స్టైల్ బ్రేక్ అంటూ బిగ్ బాస్ అయితే సరికొత్త నామినేషన్తో ఫైనల్ నామినేషన్ మనందరి ముందుకి వచ్చేసారు. ఇప్పుడు హౌస్లో ఉన్న ఏడుగురు మందిలో అయితే ఆరుగురు ఒకరినొకరు నామినేట్ చేసుకునే ప్రాసెస్ అయితే ఉంది. టాప్ 5 కంటెస్టెంట్స్లో ఒకరైన అర్జున్ అంబటి కాకుండా మిగతా హౌస్మేట్స్ అందరూ ఒకరినొకరు అయితే నామినేట్ చేసుకుంటూ ఆరుగురు కూడా ఈ నామినేషన్లో ఉన్నారు. అయితే ఈ నామినేషన్ ప్రాసెస్కి వస్తే స్టైల్స్ పైన అయితే వాళ్ళ ఫొటోస్ని క్లియర్గా మెన్షన్ చేసి ఉంటాయి. మనకి ఇష్టం లేని పర్సన్ని రీజన్ చెప్పి అయితే ఆ స్టైల్ బ్రేక్ చేసి అయితే నామినేషన్ రీజన్ తెలియజేయాల్సి ఉంటుంది. అలా ఒకరినొకరు నామినేట్ చేసుకోవడమే కాదు, ఈ వారం ఒకరు నామినేషన్ నుండి ఎలిమినేట్ అయ్యాక మరోసారి మిడ్ వీక్ ఎలిమినేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అందులో మరొకరు అయితే హౌస్ నుండి వెళ్ళిపోవడం జరుగుతుంది. అలా వరుసగా ఇద్దరు వెళ్ళిపోవడంతో ఇక హౌస్లో ఇక టాప్ 5 రేంజ్ అనేది మొదలైపోతుంది. ఇక బిగ్ బాస్ అయితే 2 వారాలు మాత్రమే ఉండబోతుంది. బిగ్ బాస్ ప్రియులకి ఇదొక సాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అలానే విన్నర్గా నిలిచిన వారు అలా మొత్తం కలిపి 1.5 కోటికి సంబంధించిన ప్రైజ్ మనీ అయితే అందుకోబోతున్నారు. మరి ఆ లక్కీయెస్ట్ పర్సన్ ఎవరు కావాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి.